సీతారాంపురం కష్టాలు ఇట్లున్నాయి. ఊరికి రోడ్డు లేక జనాలు చూడు ఎంత చికాకు పడతారు. ఇప్పుడే ఇట్లున్నదంటే ఈ వర్షాకాలం ఇంకా చికాకు ఉంటుంది. మరి వీళ్ళు బియ్యం ఇవన్నీ ఎట్లా మోసుకొని పోతారు? మనలాగానే మోసుకొని పో. వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. ట్రాక్టర్ అటు నుంచి వస్తారేమో వర్షాకాలం, ముత్తారం నుంచి వస్తారు. ఇన్ని వాగులు వంకలు దాటుకుంటూ రావాలి సీతారాంపురం. బండ్లు పోతాయా అమ్మ అటు? పోవా? ఇక్కడే ఆఫ్ చేసుడా? ఎంత దూరం ఉంటుంది ఇటు నుంచి ఊరు? దూరమేనా? ఇక్కడ బండ్లు ఆఫ్ చేసి పో. దాటించి చూడు, మళ్ళీ ఇక్కడ ఆఫ్ చేసి నడిచిపోవాలంటే తక్కువ దూరంగా. పోతే అవతలకి పోనీ అన్న, పెద్ద బండి వెళ్తుందట, పోనీ. మళ్ళీ ఇక్కడ ఆఫ్ చేసి, ఈ అడవిలో ఆఫ్ చేసి మళ్ళీ మనం ఎంత దూరం నడుస్తాం? మళ్ళీ ఏమొస్తుంది? దూరమే ఉన్నది మరి. భలే వాగులు, నీళ్ళు. ఇలాంటి గోసలు సీతారాంపురంలో. ట్రాక్టర్ ఏమన్నా ఉంటే నడిచి రాకుండా ఇటొచ్చు. మీదే ఊరమ్మా? మంగవాయి. ఇప్పుడు ఆ వెనకాల వచ్చేటోళ్ళు అందరు మంగవాయలు. బొల్లారపోళ్ళ.
వాళ్ళంతా ఆడ ఇంకా కూకొని ఉన్నాడు.
చాలా మంది ఉన్నారు. ఈడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఒక 2 ఉంటుంది, 3. 3. పొలాలు బాగున్నాయి కానీ రోడ్డే లేదు. పెంకవాగు పోయే రోడ్డా? ఇదే సీతారాంపురం ఊరా. ఇక్కడ నుంచి ఊరు. ఇది స్కూల్ అనుకుంటా, అంగన్వాడీనా? పెద్ద స్కూల్, సీతారాంపురం స్కూల్. ఇది కర్మేలు ప్రార్థనా మందిరం. ఇటు కాదు, అటే ముందుకే పోవాలి. ఇది చర్చి, ఎస్తేర్ ఆంటీ చర్చి. లేరు, అక్కడే ఉన్నారు. ఎంత చక్కగా ఉంది గడ్డిల్లు. మొత్తానికైతే ఊర్లోకి వచ్చేసాం, సీతారాంపురం. డేవిడ్ బ్రదర్ వారి గృహం.
ప్రేమ యేసయ్యా, కొలసాలోను నీ దీవెనకు, లెక్కవటలోను నీ పాలుంగు. కొలసాలోను నీ దీవెనకు, లెక్కవటలోను నీ పాలుంగు. మంచి గొల్ల బోయుడాసి మోసిసని, గొప్ప వైద్యుడాసి బాగు తుంగని, మంచి